Visakha Mayor అవిశ్వాసంతో వైసీపీ అలర్ట్ అయింది. కార్పొరేటర్లను క్యాంపులకు తరలిస్తోంది. ఇప్పటికే కొంతమంది కార్పొరేటర్లను బెంగళూరుకు విమానంలో పంపించింది. 3 విడతలుగా కార్పొరేటర్లను క్యాంపులకు పంపనుంది. వారి వెంట నియోజకవర్గ ఇన్ఛార్జీలు కూడా ఉండబోతున్నారు. వైసీపీ కార్పొరేటర్లను కూటమి నేతలు తమ వైపు తిప్పుకోకుండా వైసీపీ జాగ్రత్త పడుతోంది. మరో నలుగురు ఐదుగురు కార్పొరేటర్లు తమ వైపు వస్తే మేయర్పై అవిశ్వాసాన్ని నెగ్గించుకోవచ్చని టీడీపీ భావిస్తోంది. కూటమికి ఆ అవకాశం ఇవ్వకూడదు అన్నది వైసీపీ ప్లాన్ గా కనిపిస్తోంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు లైవ్ లో. రవిచంద్ర, మొత్తం కార్పొరేటర్లందరినీ కూడా నియోజకవర్గ ఇన్ఛార్జీలతో కలిపి క్యాంపులకు తరలిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎన్ని విడతలుగా తరలించబోతున్నారు? ఇప్పటివరకు ఎన్ని విడతలుగా తరలించారు?
అన్ని గ్రేటర్ విశాఖ రాజకీయాలు మరింత హీట్ ఎక్కాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ కార్పొరేటర్లను ఊటీకి తరలిస్తోంది. ప్రస్తుతం విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి 3 ఫ్లైట్లలో వీళ్ళంతా కూడా ప్రయాణం చేస్తారు. ఇప్పటికే 11 మంది బోర్డింగ్ పాసులు తీసుకుని టేకాఫ్ అవడానికి రెడీగా ఉన్నారు. సాయంత్రం 5 గంటల సమయంలో మరో 30 మంది కార్పొరేటర్లు తమ కుటుంబాలతో కలిసి క్యాంపుకు వెళ్లబోతున్నారు. రాత్రి 9 గంటలకు హైదరాబాద్ మీదుగా మరికొంతమంది వెళ్లే అవకాశం ఉంది. ఓవరాల్ గా తన వర్గం కార్పొరేటర్ల మొత్తాన్ని ఊటీకి తీసుకెళ్తుంది. ఊటీలో 20 రోజులకు పైగా క్యాంపు రన్ చేసే అవకాశం కూడా ఉంది. తెలుగుదేశం పార్టీ కూటమి తరపున ఇచ్చిన అవిశ్వాస తీర్మానం నోటీస్ ఏదైతే ఉందో దీనిపైన 15 రోజుల లోపు కలెక్టర్ నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నిర్ణయం తీసుకున్న తర్వాత ఒక డేట్ ఫిక్స్ చేసి ఆ రోజు అవిశ్వాసానికి సభను ఏర్పాటు చేస్తారు. ఈ సభకు ఏర్పాటు అయ్యే వరకు కూడా మొత్తం 34 మంది పైన కార్పొరేటర్లంతా కూడా క్యాంపులోనే ఉండాలని దిశానిర్దేశం జరిగింది. వారంతా కూడా వచ్చే 20 రోజుల పాటు ఖచ్చితంగా ఊటీ లేదా ఇతర ప్రాంతాల్లో తిరిగే అవకాశం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మరో నలుగురు నుంచి ఐదుగురు కార్పొరేటర్లు కూటమి వైపు వెళితే అవిశ్వాస తీర్మానం నెగ్గడానికి వారికి ఆస్కారం కోరుతుంది, లభిస్తుంది. కాబట్టి ఆ ఛాన్స్ ఇవ్వకూడదనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచన. అందుకోసమే క్యాంప్ రన్ చేస్తోంది. తన వర్గాన్ని మొత్తాన్ని బెంగళూరు మీదుగా ఊటీకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తోంది. ప్రస్తుతం కార్పొరేటర్లందరూ కూడా ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరబోతున్నారు. నాళిని.
Right Ravichandra, thanks for the live update.